పతి కోసం సతి, మరిది కోసం వదినమ్మలు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఏలూరు కూటమి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బడేటి చంటి గెలుపు కోరుతూ పవర్పేట నుండి పర్సన్ మధ్యాహ్నం ఈశ్వరి బలరాంతో కలిసి వారి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రత్యేకంగా వెళ్లి కుంకుమ బొట్టు పెట్టి బడేటి చంటిని గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ తెలుగుదేశం పార్టీ సూపర్ 6 పథకాలను వివరిస్తూ ఓట్లను అభ్యర్థించారు. దీనిలో భాగంగా ప్రతి గడపలో వారిని ఆప్యాయంగా పలకరిస్తూ తప్పక మద్దతిస్తామని ప్రజలు వారికి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మహిళా విభాగం అధ్యక్షురాలు తవ్వా అరుణకుమారితో పాటు పలువురు టీడీపీ మహిళా నాయకురాళ్లు పాల్గొన్నారు.
అందరూ బ్రాహ్మణ స్త్రీతో ఇంకో వెంకటేశ్వర దర్శనం హారతి. అత్తయ్య మీరు కూడా అందరూ మా బులేమ్మ గారు రండి.
నాయకత్వం వర్ధిల్లాలి, బడేటి చంటి నాయకత్వం.
హరి లేడా? హరి వాళ్ళు ఇల్లుదేగా?
బడేటి చంటి గారికి ఓటేసి తెలుగుదేశాన్ని గెలిపించాల్సిందిగా
శరత్ గారు బాగున్నారా? నేను రవిని.
కాదు, చంటి గారు ఓకే, వాళ్ళు మిస్సెస్. మర్చిపోకుండా తెలుగుదేశం పార్టీ చంటి గారిని గెలిపించాలి.
రమేష్ గారు మాట ఇచ్చారు మాకు. బాగున్నారా?
మన వీధిలో ఉన్న చంటి గారికి మనమే ఓట్లు వేయాలి.
అంటే ఇంకా పెద్ద కుటుంబం అన్నమాట. ఏమండి, ఇక్కడ ఆయుర్వేదం షాప్లో
ఒకసారి పాంప్లెట్ పట్టుకోండి, ఒకసారి పాంప్లెట్ పట్టుకోండి, పైకి పట్టుకోండి.
మర్చిపోకుండా బడేటి చంటి గారికి ఓటేసి తప్పకుండా గెలిపించాల్సిందిగా కోరుతున్నాను.
పంతులు గారు ఒకసారి, పంతులు గారండి
ఆయన పెద్ద సర్కిల్ ఉన్న వ్యక్తి అండి ఆయన, పెద్ద బిల్డర్ అండి ఆయన.
బాబు వెనక్కి పెట్టు.
సార్ ఒకసారి
బడేటి బుజ్జి గారికి
రెడ్డి గారికి
ఓటేసి గెలిపించాల్సింది.
అంతే, రెండో వైపు చూసే పని లేదు. పర్వాలేని పార్టీ, అందుకని మా బావ చెప్పాడంటే ఇంకంతే, రెండో మాట
నాన్న సైడ్ గుండు, సైడ్ గుండు.
సైడ్ తిరగండి. ఓకే వదిన గారు ఒకసారి. ఓకే.
మా చెల్లి ఇచ్చిందంటే జయమేనండి.
మనం అందరం కలవాలి.
అందరికీ నమస్కారం అండి. బుజ్జి గారిని ఎంతైతే ఆదరించారో అలాగే బడేటి చంటి గారిని కూడా అంతే ఆదరిస్తారని, తెలుగుదేశానికి ఓటేసి మంచి మెజార్టీతో గెలిపిస్తారని, కూటమి అభ్యర్థిని మంచిగా గెలిపిస్తారని కోరుకుంటూ.
ఎన్డీఏ కూటమి అభ్యర్థి బడేటి చంటి గారిని గెలిపించండి. తప్పనిసరిగా కూటమికి ఓటేసి మీ అందరూ ఓటేసి ఆశీర్వదించండి. ఏలూరుని అభివృద్ధి చేస్తారు ఆయన బాగా. ప్రతి ఒక్కరికి అండగా ఉండే కుటుంబం మా బడేటి కుటుంబం. అందరూ తప్పనిసరిగా కుటుంబం చంటి గారికి ఓటేసి గెలిపించండి.
అందరికీ నమస్కారం. ఉమ్మడి అభ్యర్థి బడేటి చంటి గారికి ఓటేసి మీరందరూ బడేటి కుటుంబం గురించి మీ అందరికీ తెలుసు, వాళ్ళు ఎంత నిస్వార్థంగా సేవ చేశారో. వాళ్ళందరినీ ఆయన గెలిపించి మీరందరూ ప్రజలందరూ ఓటేసి ఆయన గెలిపించాలని కోరుకుంటున్నాను.